తెలంగాణ సంస్కృతిలో ముఖ్యమైనది బోనాల పండుగ. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో అన్ని అమ్మవారి ఆలయాలలో బోనాలు సమర్పించుకోవడం, అనేక కులాలు కూడా బోనాల పండుగ జరుపుకోవడము ఆనవాయితీ. ఈ సంవత్సరము సాయి లవోలా స్టూడియో ద్వారా మొట్టమొదటి అమ్మవారి బోనాల పాట ఆయన్నే రాసి ఆయన్నే పాడడం జరిగింది. నా చేతుల మీదుగా అమ్మవారి ఆ పాటని రిలీజ్ చేయడం అనేది నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వారి పాట చూసిన తర్వాత అద్భుతమైన రికార్డింగు, అద్భుతమైన షూటింగు, ఎడిటింగు చాలా అద్భుతంగా నిజామాబాద్ ఇందూర్ నగరంలోని వివిధ అమ్మవారి ఆలయాల్లో ఆ షూటింగ్ చేయడం జరిగింది. పాట కూడా చాలా బాగుంది. ఆ అమ్మవారి ఆశీర్వాదము ఆ బృందం పైన అందరిపైన కూడా ఉండాలని, వారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, తప్పకుండా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే, భవిష్యత్తులో ఇంతింతయని ఇంకా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా వారికి కోరుకుంటూ, ఇదే విధంగా ఈ కళాకారుల బృందానికి నాకు ముందు నుంచి కూడా సత్సంబాలు ఉన్నాయి. వారికి ఏది ఎప్పుడు అవసరం ఉన్నా కానీ నా ట్రస్ట్ ద్వారా సహకారం ఉంటుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. శ్రీమాత్రి బోల్ జగదంబే మాతాకి.
అందరికి నమస్తే. నా పేరు సాయి లవోలా, నిజామాబాద్ ఆర్టిస్ట్ని. అయితే ముందుగా అందరికీ బోనాల పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అయితే లవోలా స్టూడియో ఆధ్వర్యంలో నిజామాబాద్ బోనం అనే పాటని రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరి మన నిజామాబాద్ అర్బన్ MLA ధన్పాల్ సూరన్ ఆధ్వర్యంలో ఇక్కడ రావడం జరిగింది. అన్నగారు మన పాటను రిలీజ్ చేయడం చాలా సంతోషం. అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే లవోలా స్టూడియో ఆధ్వర్యంలో ఈ పాట ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మన తెలంగాణ అంటేనే సంస్కృతి సంప్రదాయాలకు చిహ్నం కాబట్టి ఈ బోనాలు అనేది చాలా అమ్మవారు దయతోటి పల్లె ప్రతి పల్లె ప్రతి గల్లీ పల్లె నుండి గల్లీ దాకా అన్నీ బాగుండాలనే ఉద్దేశంతో ఈ బోనాలు మనం తీస్తుంటాం. అమ్మవారికి నైవేద్యంతో అర్పిస్తాం కాబట్టి ఈ లవోలా స్టూడియో ఆధ్వర్యంలో ఈ పాట తీయడం జరిగింది. ఇంకా మున్ముందు మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఇంకా అనేక పాటలు రాసి మన నిజామాబాద్కి ఒక మంచి పేరు తీసుకొస్తానని తెలియజేస్తున్నా. కాబట్టి లవోలా స్టూడియోని share and like and subscribe చేయాలని తెలియజేసుకుంటూ thank you very much.
Share and comment,
like చేయండి, కామెంట్ చేయండి,
గంట కొట్టుడు మర్చిపోకండి.